Narasimha Bala Narasimha
పిల్లగాళ్ళ సొక్కొచ్చింది రాయనం.
Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఎర్రవరం వెళ్తున్నాం. ఎగ్జాక్ట్ టైం వచ్చేసి 1:30 అవుతుంది. విత్ వాక్తో వెళ్తున్నాం. లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మేబీ 1.5 అవర్ పట్టొచ్చు జర్నీ పెట్టడానికి. Let's move.
జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ,
జై నరసింహ. గుడికాడికి అయితే వచ్చేస్తాం. ఇంకా 5 మినిట్స్ వెళ్ళిపోతాం. స్ట్రైట్కి వెళ్ళిపోతాం. 3 o'clock అవుతుంది. మేము మా జర్నీ వచ్చేసి 1.5 అవర్ పడ్డది. ఇంకా రాండి ముందుకెళ్ళి చూద్దాం. ఇంకా
ఇప్పుడైతే కొబ్బరికాయలు తీసుకున్నాం, పైకి అయితే వెళ్ళిపోతున్నాం.
ఈరోజు క్యూ మాత్రం చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. మా దర్శనం ఎప్పుడైతే ఏమో మాకే తెలియట్లేదు.
గోవిందా గోవిందా.
గాయస్, మేము దర్శనం అయితే 3:30కి వచ్చేస్తాం. ఇంకా జర్నీలో ఉన్నాం, దర్శనం జర్నీలో ఉన్నాం. ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకుంటా జర్నీ. దర్శనం టైం వచ్చేసి మాకు ఒక 3 అవర్స్ పడుతుంది ఆల్మోస్ట్. వెయిట్ చేయాలి ఇంకా.
చూశారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ 6 అవుతున్నా కూడా మా దర్శనం ఇంకా కాలేదు. భక్తులు మాత్రం ఈరోజు చాలా మంది వచ్చారు.
3 అవర్స్ పడుతుంది మా జర్నీ. ఇంకా 1 అవర్ పట్టేటుంది మేబీ. మేము సహనంతో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాము ఆ స్వామి వారిని చూద్దామని చెప్పేసి.
జై నరసింహ,
జై నరసింహ.
ఇప్పుడే మనం దర్శనం దగ్గరకైతే వచ్చాము. ఆ స్వామివారిని మీరు కూడా చూడండి.
పాలు పొంగళ్ళు పెట్టి తులసి మాలల్లు గట్టి, పాలు పొంగళ్ళు పెట్టి తులసి మాలల్లు గట్టి, పాలకాయలు కొట్టి కోరికల ముడుపు గట్టి, పాలకాయలు కొట్టి కోరికల ముడుపు గట్టి, జై జై నరసింహ అంటూ జనమంతా వేడగా, దివి నుండి దేవతలు భూమి వైపుకు చూడగా, నమో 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 నరసింహ జయ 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 నరసింహ. నమో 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 నరసింహ జయ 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 నరసింహ.
దర్శనం అయిపోగానే ఇక్కడ నాగేంద్ర దేవత అవుతుంది. ఈ దేవత దగ్గర కొబ్బరికాయ కొట్టి సంతానం కావాలని కోరుకుంటే తప్పకుండా సంతానం కలిగిస్తుందంట ఈ అమ్మవారు. ఇక్కడ తీగలతోటి అయితే ఒకటి ఉంది కదా, ఇంతకుముందు అక్కడ ముడుపులు కట్టేవారు. కానీ మేము అయ్యగారిని ఇక్కడ కట్టొచ్చా లేదా అని అడిగాము. అడిగితే కట్టకూడదని చెప్పారు. ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ మధ్యలోనే ఈ స్వామివారి ఆలయాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఈ రాతి బండలు వచ్చేసి కోటప్పకొండ నుంచి అయితే తెప్పించారు. ఆల్రెడీ ఈ రాతి బండల్ని యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా వాడారు. సేమ్ అలాగే ఉండాలని ఈ గుడి నిర్మిస్తున్నారు. ఈ గుడి పూర్తయ్యేలోపు సుమారు ఒక 2-3 సంవత్సరాలు అయితే పట్టొచ్చు.
పిల్లలకు మాటలిచ్చి పలువురికి నడకలిచ్చి, పిల్లలకు మాటలిచ్చి పలువురికి నడకలిచ్చి, ఎన్నాళ్ళకొస్తివయ్య ఎర్రవరం గ్రామము, మా ఊరుని చేస్తివయ్య మరో వైకుంఠము.
హాయిగా చేసే సత్రాలు గుడి దగ్గర అంత పనుకుర్రు.
నమో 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 నారసింహ.